Don Media కు స్వాగతం. అభిషేకం టికెట్లు ప్రియం, సౌకర్యాలు నిల్, భక్తుల నిరసన. శనైశ్చర స్వామి భక్తులకు సైతం తప్పని ఇక్కట్లు. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం వల్లూరుపల్లిలో ఉన్న శ్రీ బాల త్రిపుర సుందరి దేవి సమేత శ్రీ శనైశ్చర స్వామి ఆలయం వద్ద భక్తులకు సౌకర్యాలు కల్పించడంలో అధికారులు విఫలం చెందడంతో సుదూర ప్రాంతాల నుండి స్వామివారికి సంపూర్ణ తైలాభిషేకాలు చేయించుకుని దర్శనం చేసుకోవాలని వస్తున్న వారికి అక్కడ ఆలయ అధికారులు సౌకర్యాలు కల్పించకపోవడంతో వారు నిరసన వ్యక్తం చేస్తున్నారు. జోరు వానను సైతం లెక్కచేయకుండా స్వామివారి దర్శనానికి దూర ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు శనివారం తమ నిరసనను బహిరంగంగా వ్యక్తపరిచారు. శనైశ్చర స్వామి వారి దర్శనం, అభిషేకం టికెట్లకు వంద రూపాయలు చొప్పున వసూలు చేస్తూ తమ పూజా సామాగ్రితో పాటు తమను హోరువర్షంలో నిలబెడుతున్నారని వారు వాపోతున్నారు. కనీసం తలదాచుకోవడానికి ఆలయ మండపం వద్ద చిన్న నీడను కూడా ఏర్పాటు చేయలేకపోయారని వారు విమర్శలు గుప్పిస్తున్నారు. ఆలయం పునః నిర్మాణంలో భాగంగా మూలవిరాట్లను చిన్న మండపంలో ఇరుకైన ప్రదేశంలో వినాయక స్వామి, జంటనాగులు, శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత విశ్వేశ్వర స్వామి, శ్రీ బాలత్రిపుర సుందరి దేవి సమేత శనైశ్చర స్వాములను ఒకే చోట పెట్టి గత సంవత్సరంన్నర కాలంగా పూజలు నిర్వహిస్తున్నారు. అర్చకులు నిలబడి పూజలు నిర్వహించడానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అర్చక స్వాములు సైతం భక్తులతో కలిసి ఎండకు ఎండుతూ, వానకు తడుస్తున్నారు. అలాగే అభిషేకాలు, వినాయక పూజలు సందర్భంగా ఆచమనం చేసుకోవడానికి మంచినీరు సైతం అందుబాటులో ఉండడం లేదు. భక్తుల వాహనాలు పెట్టే ప్రదేశం కూడా సరిగ్గా లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒక్క అభిషేకం టికెట్ల ద్వారా ఏటా లక్షలాది రూపాయలు ఆదాయం వస్తున్నా సౌకర్యాలు కల్పించడం లేదని వారు అంటున్నారు. కొత్తగా కొలువైన రాజకీయ నేతలు, దేవాదాయ శాఖ ముఖ్య అధికారులు సత్వర చర్యలు చేపట్టి శనైశ్చర స్వామి అభిషేకానికి వచ్చే భక్తులకు సౌకర్యాలు కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.